ప్రభుత్వం బాగుంది.
మామూలు మా చంద్రబాబు నాయుడు బాగుంది మేడం. ప్రభుత్వం అయితే అభివృద్ధి సంక్షేమ పథకాలు బాగా చేస్తున్నాడు. ఒక భవిష్యత్తు ఫ్యూచర్లో ఒక అభివృద్ధి పదంలో నడిపించడానికి చంద్రబాబు చాలా కృషి చేస్తున్నాడు. యువతకు కూడా మంచి ఒక ఇది అనేది ఇచ్చాడు. జనాభాలో ఫ్యూచర్లో స్టూడెంట్స్కి కానీ యువతకు కానీ మంచి భవిష్యత్తు ఏర్పరచడానికి అతను చాలా కృషి చేస్తున్నాడు. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఇప్పుడు కేవలం డబ్బు పరంగా మాకేం అందుబాటు లేదు అంటున్నారు, కానీ ఫ్యూచర్ గురించి ఆలోచించడం లేదు. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది ఏంటంటే మనకి భవిష్యత్తు తరంలో మనం బాగా అభివృద్ధి చెందడానికి మార్గం ఏర్పరచుకోవాలి. కానీ ఇప్పటికప్పుడు మనకేదో రూపాయి వచ్చింది, ఈరోజు 2 రూపాయలు వచ్చింది ఖర్చు పెట్టేసే విధంగా కాకుండా ఫ్యూచర్లో పిల్లకాయలందరికీ బాగా మంచి చదువు కానీ విద్య కానీ మంచి ఉద్యోగాలు కానీ భవిష్యత్తు ఏర్పరచడానికి చంద్రబాబు చాలా కృషి చేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పథకంలో నడిపించడానికి ఎంతో కృషి చేస్తున్నాడు.
సూపర్ 6 పథకాల గురించి ఏమంటారు? అంటే నీకు 15,000 నీకు 15,000 కానీ తల్లికి వందనం కానీ అంటా ఉన్నారు కదా, అవి ఇంకా అమలు చేయలేదు అని అంటున్నారు.
అదే అదే మేడం, ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు పిల్లకాయలు ఇప్పుడు ఏంటంటే జనాభాలు ఉండే ఉద్దేశం ఏంటంటే పిల్లకాయలకు చదువులకి ఫీజులు కడుతున్నాము, మాకేం ఇంకా డబ్బులు చేతికి రాలేదు. గత ప్రభుత్వంలో మాకు సంవత్సరం కల్లా డబ్బులు చేతికి వచ్చినాయి. పిల్లకాయల ఫీజు 15,000 10,000 అట్లా వచ్చే విధంగా మేము కట్టుకున్నాము. ఇప్పుడు సంవత్సరం అయిపోయినా కూడా మాకు ఫీజులు రావడం, డబ్బులు రాలేదు చేతికి. మాకు డబ్బులు వచ్చే విధంగా తొందరగా జగన్ ఉన్నప్పుడు డబ్బులు వచ్చినాయి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో డబ్బులు రావడం లేదు. కాబట్టి డబ్బులు ఇచ్చే పిల్లకాయలకి ముందు చదువుకి ముందు డబ్బులు, ఆరోగ్యపరంగా ఈ రెండు మంచి వసతి ఏర్పరిస్తే కొంత జనాభాలో అసంతృప్తి పోద్ది. అది ఉచిత బస్సు దాన్ని కూడా తొందరగా ఏర్పాటు చేస్తే ప్రభుత్వంలో మంచి ఫ్యూచర్ అనేది, మంచి జనాభాలో ఒక ఇది అనేది ఏర్పడుద్ది. ఆ 2-3 ఇది కోసం ఏంటంటే జనాభా మాకు ముందు చెప్పాడు కదా ఇంతవరకు చేయలేదనేది ఒక అభిప్రాయం జనాభాలో ఏర్పరుస్తున్నారు. ఆ విధంగా కాకుండా నెక్స్ట్ 1 year అయిపోయిన తర్వాత నుంచి తొందరగా పథకాలను అమలు చేస్తే ఫ్యూచర్లో జనాభాకి ఒక ఇది అనేది ఏర్పడుద్ది ప్రభుత్వం మీద.